Hello guys, welcome back to one more video. ఇవాళ వీడియో వచ్చేసి లక్ష్మీ చామ్ బ్యాంగిల్స్ అయితే ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. దానికైతే నేను టూ కట్ బ్యాంగిల్స్ ఫ్లాట్ తీసుకున్నాను అనమాట. టూ సిక్స్ సైజ్ అనమాట. మేడంకి అర్జెంట్ ఆర్డర్ అయితే టూ సిక్స్ అని చెప్పారు, తీసుకున్నాను. సో ఫస్ట్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నంత విధంగా థ్రెడ్ అనేది నీట్గా టైట్గా హోల్డ్ చేసి పట్టుకొని ర్యాప్ చేసుకోవాలండి. అప్పుడే నీట్గా వస్తుందన్నమాట ర్యాపింగ్ అనేది. ర్యాపింగ్ బాగుంటే పైన డిజైన్ కొంచెం మిస్టేక్ అయినా మనం కవర్ చేసుకోవచ్చు. ర్యాపింగే బాగాలేదంటే అసలు డిజైనే రాదండి. ఒకసారి అయితే చూసుకోండి. చూస్తున్నారు కదా, థ్రెడ్ అయితే ఆ విధంగా చుట్టాను. Seventy five strands of thread అయితే ఖచ్చితంగా సరిపోతుంది టూ సిక్స్ ఫ్లాట్కి, టూ కట్ అయితే. బట్ నాకేంటంటే నేను ఎక్కడో ఒక దగ్గర టైట్ చుట్టేసినట్టున్నాను మందంగా, సో నాకు అది సరిపోలేదనమాట. దానిలో టిప్ ఏంటంటే ఇంకొక బ్యాంగిల్కి చుడతాం కదా, అది కొంచెం ఎక్కువ థ్రెడ్ మనకు మిగిలినా సరే దాన్ని గమ్మండించుకొని అయితే ఒక దగ్గర పెట్టుకోండి, అది యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నాకైతే అది యూజ్ అయిందనమాట. చిన్నదానికి మళ్ళీ ట్వంటీ స్టాండ్స్ ఆఫ్ థ్రెడ్ వేసి మళ్ళీ వేస్ట్ చేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోండి. ఇదైతే ఒక టిప్ అండి, చూసుకోండి ఒకసారి అయితే. ఇవాళ గమ్ లేకుండా బ్యాంగిల్స్ చేసినట్టు అయిందండి నా పని అయితే. బ్యాంగిల్స్ ఏమో అర్జెంట్ ఆర్డర్, గమ్ అయిపోయింది అదే టైంకి. ఇప్పుడు వెళ్ళి తేవడానికి ఎలా అనుకొని చేశాను అనమాట. లాస్ట్ ఫైనల్ అవుట్పుట్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. సైజ్ చార్ట్ అనేది నా దగ్గర మిస్ అయిందండి. సో నేను ఇంతకుముందే బ్యాంగిల్స్ సైజ్ చేసుకున్నవి ఉన్నాయి కాబట్టి దాంతో అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, లక్ష్మీది పెట్టేసి క్లిప్ అయితే నేను పెట్టి హోల్డ్ చేశాను. అందరూ ఎలిగేటర్ క్లిప్స్ అలా పెట్టారు, బట్ నాకైతే ఇది అవైలబుల్ ఉండిందనమాట. సో నేనైతే ఇది పెట్టాను. లాస్ట్లో అవుట్పుట్ అయితే చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎవరికైనా ఏమైనా బ్యాంగిల్ డిజైన్ చేసి చూపించాలంటే కింద కామెంట్ చేయండి. ఈ బ్యాంగిల్స్ అయితే ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అందరూ గివ్ అవే ఇద్దాం అనుకున్నారు కదా, బట్ మనం ఏంటంటే ఫ్రీ క్లాసెస్ నేర్పిద్దాము అని చెప్పి అయితే అనుకున్నాం కదా. ఫైవ్ హండ్రెడ్కి టూ ఫిఫ్టీ మెంబర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ వచ్చేసారండి మనకి. ఇంకా టూ ఫిఫ్టీ మెంబర్స్ అయితే టార్గెట్ ఉన్నారు. సో షేర్ చేయండి, మీ మీకు తెలిసిన వాళ్ళకు కూడా, ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకున్న వాళ్ళకు కూడా చెప్పండి. ఇంకా ఏమైనా రా మెటీరియల్స్ కానీ బ్యాంగిల్స్ కస్టమైజేషన్ కానీ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా మెసేజ్ చేయండి. మీకు కావాల్సింది మీరు బుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లక్ష్మీ చామ్ పైన లోటస్ అయితే పెట్టాను. లోటస్ వచ్చేసి six K pink colour, green ఏమో హాఫ్ మూన్ కుందన్స్ అనమాట. ఆ గమ్ అయితే అసలు చాలా ఇబ్బంది పెట్టేసింది అనమాట నన్ను అయితే ఇవాళ.
బట్ అంత ఈజీ కాదు గమ్ లేకుండా చేయడం అనేది అయితే నాకైతే అర్థమైంది. చూస్తున్నారు కదా, అసలు సెట్ అవ్వడం లేదు, ఊడిపోతుంది. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయిపోయింది ఇవాళ. సో గమ్ ఫ్యాబ్రిక్ గ్లూ పెద్దది ఉండింది కానీ నిన్న వీడియోలో అయితే చెప్పాను కదండి ఫ్రెండ్స్ మీకు, ఫెవికాల్ కోన్ అయితే బెటర్ అని చెప్పేసి, అది వాడితే ఎక్కడ బ్యాంగిల్ మొత్తం వేస్ట్ అయిపోద్దో అనేసి ఇంకా అది వాడలేదనమాట. నేనైతే అది పక్కన పెట్టేశాను, వేస్ట్ అయిపోయింది నాకు ఇప్పుడు అది. దాన్ని కూడా ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఒక వీడియో చేస్తాను తర్వాత. మిగిలిన ప్లేసెస్లో అట్లా లక్ష్మీ చామ్స్ అయితే కాసు అయితే అంటించేసాను అనమాట. సైడ్ బ్యాంగిల్స్ లాగా కానీ లేదంటే మిడిల్లో లక్ష్మి ఆ బ్యాంగిల్ వేసుకొని సైడ్స్ మట్టి గాజులు వేసుకుంటారు కదా. ఇంకా నెక్స్ట్ ఫెస్టివల్కి అయితే వరలక్ష్మి వ్రతానికి కరెక్ట్ మ్యాచ్ బ్యాంగిల్స్ అనమాట. చూస్తున్నారు కదా, నేను ఆ క్లిప్స్ అనేది అసలు తీయలేదండి, లాస్ట్ వరకు కూడా ఆ క్లిప్లు ఉండి ఉంచుకొనే వర్క్ చేశాను నేను. చూస్తున్నారు కదా, కాసు బ్యాంగిల్స్, కాసు విత్ లక్ష్మీ బ్యాంగిల్స్ అనమాట. ఆ కాసు పెట్టాక కూడా నాకెందుకో కొంచెం వెలితిగా అనిపించింది. సో సైడ్స్ అనేది three mm round white glossy అయితే పెట్టేశాను. వీడియోలో చూపిస్తున్నట్టయితే మీరు కూడా పెట్టండి, మీరు కూడా డిజైన్ చేయండి, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చూస్తున్నారు కదా, లాస్ట్ అవుట్పుట్ అయితే చాలా బాగుండింది, అసలు చాలా ప్రెట్టీగా అనిపించింది. చూడండి, పింక్తో మ్యాచ్ చేసి చూస్తే అద్దరిపోయింది అనమాట. అంతే ఇంకా ఈ video. Bye bye, thank you for watching guys, please do subscribe.